మన సనాతన హైందవ సంస్కృతిలో గిరి ప్రదక్షిణ అనేది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. మన సంస్కృతి ఎప్పుడూ కూడా ప్రకృతి హితైషు అని చెప్పడానికి గిరి ప్రదక్షిణ ఒక ఉదాహరణ. నిజానికి మన ఆలయాలు చాలా వరకు కొండలపై లేదా ఎత్తైన ప్రాంతాలపై ఉండటానికి గల కారణం ఆయా దేవీ దేవతల రూపంలో పరమాత్మ మనకి శ్వాసని నిలిపేటటువంటి ప్రకృతిని కాపాడటానికి. ఈ లాజిక్ అర్థం కాని మూర్ఖులు మనల్ని విమర్శిస్తూ ఉంటారు. కానీ మన సనాతన ధర్మం అడుగడుగున ఎంతో అర్థవంతమని వారి వెర్రిబుర్రలకు అర్థం కానిది. అయితే ఏదైనా గిరి లేదా పర్వతం పైన భగవంతుడు కొలువై ఉన్నాడు అంటే దాని అర్థం అక్కడ ఆ ప్రాంతం ఎంతో గొప్పది అని. అది ఆధ్యాత్మిక కోణంలో అయినా సరే, ఆయుర్వేద కోణంలో అయినా సరే మనం చూడతగ్గది. తిరుమల తిరుపతి అయినా, అరుణాచలమైనా, మన తెలంగాణలో అనంత పద్మనాభస్వామి కొలువై ఉన్న అనంతగిరి అయినా మనకు శక్తి ముక్తినిచ్చేటటువంటి కేంద్రాలు ఇవి. ఈ సందర్భంగా ఒక పిలుపు. హిందూ జనశక్తి ఆధ్వర్యంలో రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ ఊటీగా పిలువబడే ప్రకృతి రమణీయ అనంతగిరి కొండల్లో కొలువై ఉన్నటువంటి అనంతగిరి పద్మనాభస్వామి గిరుల చుట్టూ ఇరవై ఐదు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ ఆధ్యాత్మిక పాదయాత్ర మాణిక్ ప్రభు సంస్థాన్ బాలమార్తాండ మహారాజును ఆహ్వానించి ప్రారంభించారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన మొదటి సంవత్సరం నుంచే భక్తులతో పాటుగా ప్రకృతి ప్రేమికుల నుంచి కూడా ఆధ్యాత్మికవేత్తల వరకు కూడా ఈ గిరి ప్రదక్షిణకు మంచి ఆదరణ లభించింది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు గిరి ప్రదక్షిణ పాదయాత్ర ప్రతి సంవత్సరం వివిధ దాతల సహకారంతో విజయవంతంగా నిర్వహించడం జరుగుతూ వస్తోంది. అనంత పద్మనాభ స్వామి కార్తీక మాస ఉత్సవాల ముగింపు రోజు అంటే చక్రతీర్థం రోజున ఈ గిరి ప్రదక్షిణ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాణిక్ ప్రభు సంస్థాన్ బాలమార్తాండ మహారాజ్, హిందూ జనశక్తి వ్యవస్థాపకులు లలిత్ కుమార్లు హాజరవుతారు. వీరితో పాటుగా స్థానికంగా వివిధ రాజకీయ పార్టీల ప్రముఖులు, ఉన్నతాధికారులు హాజరవుతారు. ఈ నెల ఇరవై ఐదున ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్థానిక రాజీవ్ నగర్ భవానీమాత ఆలయం నుంచి ఈ యాత్రను మహారాజ్ హారతి ఇచ్చి ప్రారంభిస్తారు. భక్తులతో పాటుగా ప్రకృతి ప్రేమికులు, ఆరోగ్యాభిలాషులు గిరి ప్రదక్షిణలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నారు శ్రీనివాస్ యాదవ్, హిందూ జనశక్తి అధ్యక్షులు, తెలంగాణ.
కోపం వస్తే వారే.